అందరికీ నమస్కారం. ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో వల్ల కొంతమందికి ఉపయోగం ఉండొచ్చు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోలో కనిపిస్తున్నాయి కదా ఈ పొట్టేళ్ళు అనమాట. ఇవి వచ్చేసి ఎవరికైనా అవసరం ఉన్నాయంటే కాల్ చేయండి. ఇది బ్రీడింగ్ పర్పస్ అనమాట. గొర్రె గొర్రె గొర్రెలకు సంబంధించినవి గొర్రె పొట్టేళ్ళు, బ్రీడింగ్ పర్పస్ సంబంధించిన పెద్ద పెద్ద పొట్టేళ్ళు కలవన్నమాట. ఇవి లైవ్ వెయిట్ ప్రకారం ఇస్తుంటున్నాను అనమాట. కేజీ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ రూపీస్ ఎమ్మటి. ఈ బ్రీడ్ పర్పస్ ఇవి two two and half years పైన ఎబో ఉన్నాయన్నమాట. ఒక్కొక్క పొట్టేలు వచ్చేసి ఈ లైవ్ వెయిట్ వచ్చేసి సిక్స్టీ కేజీస్ దాకా ఉంటవి. ఇవి మామూలుగా మనకు పొట్టేళ్లకు బ్రీడింగ్ పర్పస్ వాళ్ళకు ఉపయోగపడతాయి అన్నమాట. అలాగే ఇంకోటి ఇవి ఒక ఫిఫ్టీ ఉన్నాయి. ఇక సెవెంటీ ఇంకా సెవెంటీ వచ్చేసి మాచర్ల బ్రీడ్ ఉన్నాయన్నమాట. మాచర్ల అవి ఫార్టీ ఫైవ్ కేజీస్ దాకా ఉంటాయి లైవ్ వెయిట్. అది అది కేజీ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ ఎమ్మటి ఇస్తా అంటుండు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి ఈ నెంబర్కి. మొబైల్ నెంబర్ వచ్చేసి nine one six zero six seven zero two eight five. ఇది అడ్రస్ వచ్చేసి కర్వేముల గ్రామం, దేవనకొండ విలేజ్, కర్నూలు డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. ఇది ఆల్రెడీ అన్ని వ్యాక్సిన్స్ కంప్లీట్ అయినాయి అనమాట. ఈ ట్రాన్స్పోర్ట్ మీకు అవసరం ఉంటే ఫోన్ చేస్తే ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కలదు వీటికి. అలాగే ఒకటి రెండు కావాలన్నా కానీ సపరేట్గా ఇస్తాడు అనమాట. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అతనికి ఫోన్ చేయగలరు. చేస్తే మీకు అన్ని వివరాలు చెప్తాడు. మీకు ఎక్కడికి కావాలన్నా అక్కడికి పంపిస్తాడు అనమాట. హోటల్ బాగున్నాయి అనమాట. ఒకసారి చూడండి, మీకు ఈ వీడియోలో అర్థమవుతుంది.